అట్లాగే చెట్ల మధ్యలో కూర్చుంటే నిలువెత్తు ఇవన్నీ ఒక భగవంతుడు నిలబడినట్లు అనిపిస్తుంది. చెట్టుని చూస్తే ఆకులు, లీఫ్ పైన ఎన్ని నోబెల్ ప్రైజెస్ ఉన్నాయి, only performance of a leaf. అది ఆ ఫోటోసింథసిస్, సన్లైట్ని పట్టుకోవడం, అందులో ఆహార పదార్థాలు తయారు చేయడం, కార్బన్ డైఆక్సైడ్ మామూలు ఫెనామినన్ కాదు కదా. ఒక ఆకు తయారు చేయలేము ల్యాబ్లో. సన్ ఊరికెళ్ళి కూర్చుంటున్నాం, it's more than 10 billion years old అని ఇప్పటిదాకా 5.5 billion over years old అంటారు, ఇంకా 5 బిలియన్ ఇయర్స్ దాకా ఉంటుందంటారు. అన్నేళ్ళు అక్కడ కెమికల్ ప్రాసెస్ ఉంది, hydrogen atoms are combined helium, exothermic reaction, దాంతో ఉష్ణం వస్తుంది, వేరే విషయం. ఈ ఫెనామినన్ మ్యాక్సిమం ఫెనామినన్ ఎర్త్ తాను చుట్టూ తిరగడము, భూమి సూర్యుని చుట్టూ తిరగడం ఊహించుకుంటేనే మనకు అమేజింగ్. ఆయన అంటాడు, ఏ ప్రేమ మహిమచే ఈ దారుణీ చక్రం ఇరుసు లేకుండా తిరుగుచుండును అని ఒక కవి. ఏ ప్రేమ మహిమచే ఈ దారుణీ చక్రము ఇరుసు లేకుండా తిరుగుచుండును అన్నట్లు పోయిటిక్గా చెప్పాడు, వేరే విషయంలా. So that way many people understand they fail to understand the role of sorrow. The negative thing in dualism has a positive role to play. All negative, therefore nature has created negative things. మీరు సైన్స్ స్టూడెంటే కదా, ఇప్పుడు మీరు అట్లా పీరియాడిక్ టేబుల్ ఉందనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఎలక్ట్రోనెగటివ్స్, ఎలక్ట్రో పాజిటివ్ ఎలిమెంట్స్ ఉండవా? Left side lithium, sodium, potassium, rubidium, caesium, francium అన్నీ ఎలక్ట్రో పాజిటివ్ కదా. ఇక్కడ fluorine, chlorine, bromine, iodine electronegative, NaCl రెండు కలిస్తే కదా. ఆ మేరకు సో నెసెసిటీ ఆఫ్ సారో. కాబట్టి why did God create sorrow అక్కడి నుంచి వస్తుంది. అది అర్థం కాబట్టి హోలిస్టిక్గా till the picture is complete have to wait. అది you're a part, if you understand the part well, understand it against the backdrop of the whole. మీరు ఇప్పుడు పొద్దున పెయింటర్ వచ్చారు, ఆయన మన బొమ్మకి ఏమంటే ముక్కుతో మొదలు పెడితే నాకు ఈజీగా అర్థమవుతుంది, ముక్కు గీస్తున్నాడు కదా అని. కన్నుతో చూస్తే కన్ను ఈజీగా అర్థమవుతుంది. వెంట్రుకలు గీయడం మొదలు పెట్టాడు అనుకోండి, 5 నిమిషాల వరకు ఏం తెలియదు, is blackening the paper అనుకుంటావు. It wait till the picture is complete. మన బొమ్మను కూడా ఆయన అట్లాగే గీస్తుంటాడు చిత్రాన్ని. వెయిట్ చేయాలి, లుక్ అట్ it holistically అంటారు. సో మీకు ఇది రిటైర్మెంట్ టైం అనేది బెస్ట్ పాసిబుల్ టైం కదా, హాయిగా relaxing here so joyously and doing anything that gives you, that you love most, that gives you joy most. Shakespeare అంటాడు కదా, there are brooks in running brooks అంటాడు, BROK brook, small rivers, sermons in stones అంటాడు Shakespeare. Let nature be your teacher అన్నాడు వర్డ్స్వర్త్. అంటే ఆ సెన్స్లో, హైయెస్ట్ సెన్స్లో ఉన్నది.
There is a beautiful book, మీరు సైన్స్లో విన్నారో లేదో, Nature mother of all inventions పేరు విన్నారా? Long old book. It's mother of all inventions. <laughs> Nature mother of, right from name anything వాటి బేసిస్ నేచర్లో ఉంటుంది. సో అలాంటి నేచర్లో మీరు అప్పుడప్పుడు ఈ మధ్యలో ఎక్కువ కాలం స్పెండ్ చేస్తున్నారంటే you're trying to divinize yourself automatically. So sitting in the lap of nature అంటే ఆ మేరకు గెటింగ్ డివినైజ్డ్. అంతే. అందరికి రాదు కదా అవకాశం కూడా, కోరిక ఉన్నా ఈ నేచర్ను ఎంజాయ్ చేయాలని ఇన్స్టింక్ట్ కూడా అందరికి ఉండదు. అది బయాలజికలీ హార్డ్వైర్డ్ కానీ it varies from person to person. Not all have this instinct. కొంతమందికి ఉండదు. I have one friend, అది నయాగరా చూసి వచ్చి ఏముంది సార్ అది ఒక నీళ్ళు దూకుతున్నాయి అంతే కదా, పెద్ద ఎక్కువ నీళ్ళు అన్నాడు. మీరు గ్రాండ్ క్యానియన్ చూశారు కదా అరిజోనాలో, అది చూసి ఏమని పెద్ద గుంత ఉంది, రాళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఏముంది పెద్ద చూసేది అంటే ఏం ఆన్సర్ లేదు మనకు, ఒక నమస్కారం చేయడం తప్ప.
గ్రాండ్ క్యానియన్ పోలేదు సార్.
నయాగరా నీళ్ళు దూకుతున్నాయంటే ఏం చెప్పాలి వాళ్ళకు? అది
లూరే కెవన్స్ అని వెస్ట్ వర్జీనియాలో అది వెళ్ళాను సార్.
అవును అవును, ఓకే, బ్యూటిఫుల్గా ఉంటాయి.
అది చాలా బ్యూటిఫుల్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
అది చూస్తే మన ఎట్లా నేచర్లో తయారయ్యంటే అమేజింగ్. మనం తయారు చేయగలమా నేచర్ మార్వెల్స్ కాకపోతే? ఆ నయాగరా కూడా నేను ఒకసారి ఇట్లా twice thrice I saw it from America side. రెండుసార్లు డెలిబరేట్గా కెనడాకి వెళ్ళి ఆ కెనడా నుంచి చూస్తే దాని బ్యూటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవునా సార్?
అయ్యో దీని పోలిక లేదు, 10 times more than that. అది మరి ఆ నయాగరా రివర్ అలా వచ్చి it splits into 3 parts. ఒకటి అమెరికన్ ఫాల్ అంటారు, మీరు బఫెలో నుంచి వచ్చి అక్కడికి వస్తే ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో అది ఉంటుంది, అక్కడి నుంచి కనపడుతుంది. బ్రైడల్ ఫాల్ ఉంటుంది చిన్నది, బ్రైడల్ ఫాల్, అది కనపడుతుంది. ఇంకోటి హార్ష్ ఫాల్ ఉంటుంది, గుర్రపనాడ షేప్లో ఉంటుంది, అది కనపడదు అక్కడికి. పక్కన కనెక్టింగ్ రెయిన్బో బ్రిడ్జ్ ఉంటుంది, అది దాటితే కెనడా వస్తుంది, అవతల నయాగరా సిటీ వస్తుంది కదా, అది కనపడదు. రియల్ బ్యూటీ అక్కడ ఉంటుంది. అది కనపడాలంటే కెనడా, నేను అక్కడ వెళ్ళి అక్కడే కెనడా వీసా తీసుకొని అవతలకి వెళ్ళి,
అంటే వెంటనే ఇచ్చేస్తారా సార్?
నేను ఫస్ట్ టైం ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం వెళ్ళినప్పుడు దాదాపు హాఫ్ డేలు ఇచ్చారు. ఆ తర్వాత 2-3 రోజులకు ఇచ్చారు. ఆ తర్వాత 1 వీక్ అన్నారు, ఇప్పుడు చాలా రోజులు పడుతుంది అన్నారు. మొన్న వెళ్ళినప్పుడు ఇక్కడ ఢిల్లీలో తీసుకొని వెళ్ళాను నేను. అంటే ఇక్కడ మన ఇక్కడ అక్కడ నుంచి ఇష్యూ చేస్తారు కదా, వీళ్ళే పంపిస్తారు, అలా తీసుకుని వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళి ఆ వెళ్ళగానే అక్కడ మనకు ఒక ఐమాక్స్ థియేటర్ ఉంది, అందులో నయాగరా ఫాల్ గురించి మంచి మూవీస్ ఉంటాయి. For example the Daredevils of Niagara లాంటిది. అది మనం చూడాలి ఫస్ట్ నయాగరా చూసే ముందు. చూస్తే వెనక పాస్ట్ హిస్టరీ నుంచి మొత్తం గ్రాఫిక్ చూస్తాడు. మనకు మెంటల్ బ్యాక్గ్రౌండ్ అది పెట్టుకుంటే ఆ లెన్స్ నుంచి ఇప్పుడు చూసామనుకో your perception is different అనమాట.
appreciation.
అక్కడ ఒక చాలా హైట్లో ఒక హోటల్ ఉంది, I forgot the name of the hotel. అక్కడ ఎలాంటి రూమ్ తీసుకున్నామంటే డోర్ ఓపెన్ చేస్తే ఎంటైర్ నయాగరా ఇక్కడ నుంచి అమెరికా స్ట్రెచ్ వరకు కనపడుతుంటుంది. సో అక్కడ సాయంత్రం ఉదయం కూర్చొని డోర్ ఓపెన్ చేసుకుని టీ తాక్కుంటూ నయాగరా చూడడం ఒక 2 days. ఉదయం ఒక రకంగా బ్యూటీ, మధ్యాహ్నం ఒక రకంగా.
ఎక్కడ సార్ అది?
కెనడా, అది కెనడా ఆ బ్రిడ్జ్ దాటగానే ఉండే సిటీని నయాగరా అంటారు.
కెనడా కింద వస్తుంది. అవును.
అది కెనడా.
అది కొండ మీద ఉందా ఇది హోటల్?
హోటల్ హైట్లో ఉంది, కొండ మీద అంటే హైట్లో కట్టారు. సమ్ హోటల్ వెరీ ఫేమస్, దాని పేరుపై మన హైదరాబాద్లో ఉండేది ఒక హోటల్. చూస్తూ నైట్ వాడు లైట్స్ వేస్తాడు, లైట్ ఎఫెక్ట్లో అదొక అందం. వర్షం వస్తుంటే ఒక అందం. మీ సినిమా భాషలో చెప్పాలంటే ఒక అట్లా ఏదో శ్రీదేవి డ్యాన్స్ ఉందనుకో, ఒక తమాషా రొమాంటిసైజ్ చెప్తాను. నార్మల్గా ఇట్లాంటి సన్లైట్లు తీసేలా ఉంటుంది, ఈవినింగ్ లాగా, వర్షం పడేప్పుడు అలాగే ఇట్లా ఒక తమాషా చెప్తున్నాను నేను రొమాంటిసైజ్ చేసి. అట్లాగా ఒక్కొక్క బ్యూటీ ఉంటుంది. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం దగ్గరికి వెళ్ళి చూడడం, టీ తాక్కుంటూ అట్లాగా 2 days 2 times అలా చూసి పూర్తిగా ఎంజాయ్ చేసి ఫోటోలు తీసుకొని వచ్చి మళ్ళీ ఒకసారి చూసుకొని అది నయాగరా ఎంజాయ్ చేయడం అంటే. అంటే మీ భాషలో మాకు చిన్న మన యంగ్ కుర్రాళ్ళ భాష చెప్పాలంటే ఒక పెళ్లి చూపులకు వెళ్తే ఫస్ట్ అమ్మాయి బొమ్మ చూసుకొని వెళ్తాడు, చూస్తాడు, మళ్ళీ వచ్చేప్పుడు వెనక్కి చూస్తాడు, ఆ ఫిగర్ ఇంటికి వచ్చి జ్ఞాపకం చేసుకుని ఎలా చూస్తాడు, అట్లా చూడగలవా నయాగరాను? అదే నయాగరా చూడడం అంటే. ఇదే కళ్ళుని ఒకసారి చూసి అలా స్నాప్ తీసుకుని వచ్చేసి నయాగరా చూసానంటే అది వేరే విషయం. అందుకే క్రైస్ట్ అంటాడు, have eyes but you don't see, have ears but you don't hear అన్నట్లు. మీరు మెడిటేషన్, బుద్ధ మెడిటేషన్ మైండ్ఫుల్నెస్ అన్న మాట వస్తుంది.
అవును సార్.
జెన్ బుద్ధిజంలో కూడా మైండ్ఫుల్నెస్ అంటే అది completely being in the present అనమాట. Making the best possible use of the present. అది చూడడము, ఆ పద్ధతులు చూస్తేనే జీవితం అనుభవించండి. Otherwise you are just existing. జీవించున్నాం కానీ బ్రతకడమే తప్ప జీవించడం కాదు. You are existing but you are not living అంటాం కదా. ఏదైనా ఆ పద్ధతులు టీ తాగేప్పుడు be conscious and drink tea అంటాం కదా మైండ్ఫుల్నెస్లో. ఆ సెన్స్లో పనిచేయడం you are living అన్నట్లు. అలా 10 ఏళ్ళు జీవించినా చాలు, 100 ఏళ్ళు కూడా అవసరం లేదు. 100 ఏళ్ళు చేస్తే నథింగ్ లైక్ it. అలాగా అలా జీవించలేం కాబట్టి ఇంకా ఎక్స్టెండ్ అయితే లైఫ్ బాగుంటుంది అనుకుంటాం. 100 ఏళ్ళైనా 200 ఏళ్ళైనా ఇట్లాగే ఉంటుంది మనం కాదా. ఒక అనవసరం ఎక్స్టెన్షన్ తప్ప దానివల్ల వచ్చేది ఏమి ఉండదు. కృష్ణానగర్లో ఒక హోటల్ ఉంది, పూర్ణ హోటల్ రెస్టారెంట్ కదా.
అది
ఒకప్పుడు ఒక 10-20 ఏళ్ళ క్రితం ఆల్ ఫిల్మ్ స్టార్స్ అందరూ అక్కడ పొద్దున అక్కడ వచ్చి ఎర్లీ మార్నింగ్ 4-5కే స్టార్ట్ అవుతుంది హోటల్. అది చాలా టేస్టీగా చేస్తారు, చాలా చీప్గా ఉంటుంది. అప్పుడు నేను కేవీఆర్ పార్క్ వాకింగ్కి వెళ్ళేవాడిని. ఇట్లా వచ్చేప్పుడు వచ్చి అప్పుడప్పుడు తినేవాడిని అక్కడ. అందరికీ బయట నిలబడుకుని కార్లు ఆపుకొని తెచ్చుకొని తింటుంటారు. ఒక అతను ఒక అట్లా బెగ్గర్ వచ్చాడు. వచ్చి డబ్బులు ఇవ్వడానికి నాకు పూరి కావాలి సార్ అన్నాడు. ఏదైనా ఇప్పించమని చెప్పాడు. నేను ఒక పూరి ఆర్డర్ ఇచ్చి అతని పూరి ఇస్తే అతను ఇచ్చేప్పుడు ఎట్లా తీసుకున్నాడంటే, మన తిరుపతి ప్రసాదం లడ్డు చేతిలో పెడితే ఎట్లా తీసుకుంటున్నామో అంత భక్తితోన గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చేతిలో పట్టుకొని కళ్ళు నలుపుకొని ఇలా చూసి ఆ ఫేస్లో ఆనందం, కళ్ళలో ఆనందం ఇలా విప్పి ఒక మెల్లగా పూల పొట్లం విప్పినట్లు జాగ్రత్తగా విప్పి ఇలా పెట్టుకొని కళ్ళకు అద్దుకొని తింటుంది. అది ఇడ్లీ తినే పూరి తినే పద్ధతి అది. అలా పూరి తింటే మీరు పూరికి కూడా వెళ్ళక్కర్లేదు, అలా అన్నం తింటే అన్నవరం కూడా వెళ్ళక్కర్లేదు. ట్రూత్ చెప్తే పూజ is over అంతే. మైండ్ఫుల్నెస్ అంటే అది. మనము ఏం తింటున్నామో తెలియదు, తిన్నామో లేదో తెలియదు. And we call it life, జీవించడం. కాబట్టి ఎవరైనా చనిపోయాడంటే ఒక క్రూయల్గా ఉంటుంది కానీ తమాషగా అంటున్నాను. Was ever alive before you died? Before you die you live and die. Many people die and die. అలాగా our physical death is nothing but clinical confirmation of a psychological death అంతే. అట్లా అయిపోతుంది అలా.